మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్ బాస్ తెలుగు తొమ్మిది నుండి ప్రియా శెట్టి ఊహించని విధంగా మూడవ వారంలోనే ఎలిమినేట్ అయ్యారు. నాగార్జున ఎదుట ఆమె ప్రవర్తన, ఇంట్లో ఆమె యాటిట్యూడ్, సెలెబ్రిటీ, కామనర్స్ విభేదాలు ఆమె ఎలిమినేషన్కు కారణాలుగా నిలిచాయి. ఆమెను లేడీ పుష్పరాజ్ అని పిలవడానికి గల కారణాలను ఈ కథనంలో విశ్లేషిద్దాం. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో మూడవ వారం డాక్టర్ పాప ప్రియా శెట్టి ఎలిమినేట్ అయింది. అగ్నిపరీక్ష దాటుకుని ఆమె హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు తప్పకుండా టాప్ ఐదు కంటెస్టెంట్ అవుతుందని ప్రేక్షకులు భావించారు. కానీ ఊహించని విధంగా ప్రియా శెట్టి కథ మూడు వారాలకే ముగిసింది. ఆదివారం రోజు ఆమె ఎలిమినేట్ ఎలిమినేట్ అయింది. అగ్నిపరీక్షలో బిగ్ బాస్ షో ప్రారంభంలో అందరినీ అట్రాక్ట్ చేసిన డాక్టర్ పాప పోరాటం ఎందుకు ఫ్లాప్ షోగా ముగిసింది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆమె మూడు వారాలకే ఎలిమినేట్ కావడం వెనుక అనేక కారణాలు వినిపిస్తున్నాయి. ప్రియా శెట్టి ఎలిమినేట్ కావడం వెనుక ఉన్న ప్రధాన కారణం ఆమె యాటిట్యూడ్ అని ప్రేక్షకులు భావిస్తున్నారు. బిగ్ బాస్ బజ్లో శివాజీ కూడా ఇదే విషయాన్ని బయటపెట్టారు. ప్రియా శెట్టిపై శివాజీ ప్రశ్నల వర్షంతో విరుచుకుపడ్డారు. ప్రియా శెట్టి యాటిట్యూడ్ని ప్రశ్నిస్తూ ఒక ఫుటేజ్ని శివాజీ చూపించారు. అది చూస్తే తప్పకుండా ప్రేక్షకులకు పుష్ప మూవీ గుర్తుకు వస్తుంది. పుష్ప మూవీలో హీరో యాటిట్యూడ్ని తెలియజేసేలా ఒక డైలాగ్ ఉంటుంది. ఇది నా కాలు, ఇది కూడా నా కాలు, నా కాలు మీద నా కాలు వేసుకుంటే ఓనికేమి నొప్పి అని అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ ఉంటుంది. ఇదంతా ఎందుకంటే ప్రియా శెట్టి బిగ్ బాస్ హౌస్లో నాగార్జున ఎదురుగా ఉన్నప్పుడు కాలు మీద కాలేసుకుని కూర్చుంది. ఆమెతో పాటు హరీష్, కళ్యాణ్, రీతూ చౌదరి కూడా కాలుమీద కాలేసుకుని కూర్చున్నారు. శివాజీ ప్రశ్నిస్తూ నాగార్జునగారి ముందు కూర్చునే విధానం అదేనా? మిగిలిన వాళ్లు ఎంత మర్యాదగా కూర్చున్నారో కనిపించలేదా అని ప్రశ్నించారు. తాను అంత ఆలోచించలేదని ప్రియా పేర్కొంది. అక్కడున్నది నాగార్జునగారా, వేరే వాళ్లా అనేది పక్కన పెట్టండి. అక్కడ ఎవరున్నా అది ఈ షోకి హోస్ట్. ఆయనకి మర్యాద ఇవ్వడం కనీస బాధ్యత అని తెలియదా అంటూ శివాజీ ప్రియా శెట్టి చేసిన బిగ్ మిస్టేక్ని ఎత్తిచూపారు. ప్రియా శెట్టి చేసిన మరో తప్పుని కూడా శివాజీ ఎత్తిచూపారు. హౌస్కి వెళ్లినప్పటి నుంచి కామనర్స్, సెలబ్రిటీలు అనే విభేదాలని ప్రియా శెట్టి రెచ్చగొడుతూనే ఉంది అని తెలిపారు. నువ్వు అగ్నిపరీక్షతో కలిపి మొత్తం షోలో దాదాపు రెండు నెలల వరకు ఉన్నావు. అంటే నువ్వు కూడా సెలబ్రిటీనే అని శివాజీ తెలిపారు. నేను సెలబ్రిటీని కాదు అనే ఫీలింగ్తోనే ఇంత రచ్చ చేశావ్. ఒకవేళ నువ్వు నిజంగానే సెలబ్రిటీ అయితే ఇంకెంత హంగామా చేసేదానివో అని శివాజీ అన్నారు. అసలు మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్లారు అని శివాజీ ప్రశ్నించారు. ఆడి గెలవడానికి అని ప్రియా సమాధానం ఇచ్చింది. గెలవడానికి అసలు మీరేం చేశారు అని ప్రశ్నించగా తనకి ఆడే అవకాశమే ఇవ్వలేదు అని ప్రియా తెలిపింది. అసలు నీకు ఆట ఆడడమే రాదు. వెళ్ళినప్పటి నుంచి కంప్లైంట్స్ చేస్తూనే ఉన్నావు తప్ప గేమ్ ఆడలేదు అని శివాజీ అన్నారు. అగ్ని పరీక్షలో నీ కాన్ఫిడెన్స్ అందరికీ నచ్చింది. కానీ హౌస్లోకి వెళ్ళాక అదే కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది అని శివాజీ అన్నారు. నన్ను తొక్కేయడానికి ప్రశ్నించారు అని ప్రియా శెట్టి అన్నారు. దీని శివాజీ రియాక్ట్ అవుతూ నీ వాయిస్తో నువ్వే అందరినీ తొక్కేశావు కదా అని శివాజీ కౌంటర్ ఇచ్చారు. అందుకే ఆడియన్స్ నిన్ను బయటకి పంపడానికి డిసైడ్ అయ్యారు అని శివాజీ అన్నారు. బిగ్ బాస్ హౌస్ షోకి గాను ప్రియా శెట్టికి మంచి రెమ్యునరేషన్ దక్కింది. వారానికి ఆమెకి డెబ్బై వేల రూపాయలు రెమ్యునరేషన్ చెల్లించారు.
అంటే మూడు వారాలకు కలిపి ప్రియా శెట్టి రెండు లక్షల పదివేల రూపాయలు రెమ్యునరేషన్ అందుకుంది. ప్రియా శెట్టి వృత్తిరీత్యా డాక్టర్. కర్నూలుకి చెందిన అమ్మాయి. కానీ బిగ్ బాస్ హౌస్లో త్వరగానే ఆమె ప్రస్థానం ముగిసింది. మొత్తంగా ప్రియా శెట్టి ఎలిమినేషన్ ఆమె తీరు, హౌస్ లోపల సృష్టించిన వివాదాల కారణంగా జరిగింది. నాగార్జున ఎదుట మర్యాదలేని ప్రవర్తన, లేడీ పుష్పరాజ్ వంటి వైఖరి ఆమె ప్రయాణాన్ని మూడు వారాలకే ముగించింది.